ప్రభు అయిన యేసుక్రీస్తుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. పోలీస్ వారు విడుదల చేసినటువంటి సీసీ ఫుటేజ్ల ద్వారా మనం చూసినట్లయితే చౌటుప్పల్ దగ్గర ఇంకా ఆయన యాక్సిడెంట్ అయ్యేంత వరకు కూడా తీసినారు. చౌటుప్పల్ దగ్గర, కుర్లపాడు దగ్గర బండి యొక్క హెడ్ లైట్ అనేది బాగుందన్నమాట. చిలుకలు అనే ఊరు దగ్గర కూడా హెడ్ లైట్ బాగుంది. కేసరా దగ్గర ఒక సీసీటీవీ ఫుటేజ్ ఆయన విడుదల చేశారు చాలా స్లో మోషన్గా. అక్కడ హెడ్ లైట్ అనేది పగిలిపోయిందనమాట. సో అక్కడ హెడ్ లైట్ అనేది కేసరా వద్ద హెడ్ లైట్ అనేది పగిలిపోయి ఉన్నది. కాబట్టి చిలుకలు వద్ద హెడ్ లైట్ బాగుంది, కేసరా వద్ద హెడ్ లైట్ పగిలిపోయింది. కాబట్టి ఈ రెండు మధ్యలో ఏం జరిగిందో చూస్తే తెలుస్తుంది మనకి. అదేవిధంగా ఈరోజు అంటే నిన్నటి ఇంకా కూడా ఈరోజు ఆయన ఏదో మద్యం కొన్నట్లు ఆయన అన్నీ కూడా సీసీటీవీ ఇచ్చినారు. కానీ ఇవన్నీ ఇస్తున్నది కూడా మొట్టమొదటిగా ఆర్టీవీలోనే వచ్చినదనమాట. RTV వాళ్ళకి ఎలా ఇవి దొరికినాయో, లేకుంటే పోలీసు వారు ఇచ్చారో, లేకుంటే వీళ్ళే సొంతంగా వెళ్ళి అవి కలెక్ట్ చేసుకున్నారో మరి తెలియదు. సరే, ఆర్టీవీలో వచ్చిన దాని ప్రకారమే ఎక్కడ రామవరప్పాడు జంక్షన్లో ఆయన కూర్చున్నట్లుగా, అంటే ఫుట్పాత్ పైన ఆయన కూర్చున్నట్లుగా, తల వంచుకొని కూర్చున్నట్లుగా అక్కడ ఒక ఫోటో ఉంది. అక్కడ కూడా బయట బైక్ హెడ్ లైట్ అనేది అక్కడ కూడా పగిలిపోయింది అనమాట. సో రామవరప్పాడు దగ్గర బండి పగిలిపోయింది, ఇది హెడ్ లైట్ పగిలిపోయింది. కానీ చిలుకల దగ్గర బండి హెడ్ లైట్ బాగుంది. సో దీన్ని కొంచెం అబ్జర్వ్ చేయాలి. రామవరప్పాడు దగ్గర మనకు విశేషంగా తెలిసేదంటే స్టార్టింగ్ రెండు ఫోటోలు వాళ్ళు ఏం చేసినారంటే రెండు ఫోటోలు రిలీజ్ చేసినారు. ఎవరు? RTV వాళ్ళే ఫస్ట్ రిలీజ్ చేయడము. వీళ్ళు రెండు ఫోటోలు రిలీజ్ చేసినారు. ఆ తర్వాత ఈ మద్యం కొన్నది ప్రవీణ్ కాదు, వేరే అది ఇది అన్నప్పుడు మళ్ళీ మూడో ఒక ఫోటో, అది ఇక్కడ రామవరప్పాడు జంక్షన్లోనే మూడో ఫోటో విడుదల చేసినారు. నేనేమంటానంటే ఈ ఫోటోలు ఈ సీసీటీవీ ఫుటేజ్లు పోలీసులకు కాకుండా RTV వాళ్ళకే మొట్టమొదటిగా ఎందుకు దొరుకుతున్నాయి? ఒకవేళ వాళ్ళు పోలీసులు రిలీజ్ చేస్తే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు ప్రెస్ సమక్షంలో రిలీజ్ చేస్తారనమాట. మరి RTV వాళ్ళకి ఎందుకు ముందుగానే దొరుకుతున్నాయి? సరే పోనీ వీళ్ళే ముందుగా వీళ్ళు అన్ని కలెక్ట్ చేస్తున్నారు అని అనుకుందాం. కాబట్టి సరే అన్నీ ఒకేసారి రిలీజ్ చేయకుండా ఫస్ట్ రెండు ఫోటోలు విడుదల చేసి ఆ తర్వాత మూడో ఫోటో ఎందుకు విడుదల చేయాలి? ఆ మూడో ఫోటోలో కూడా ముఖం అనేది క్లియర్గా లేదు. సరే, ఆయన పోలీసు వచ్చేసి ఆయన అక్కడి ఇంకా నడిపించుకొని వచ్చారు అన్నారు. అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో నడిపించిండే సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంటుంది కదా, మీకు అక్కడ ఉండే ఫోటోలు దొరికినాయి, మరి వీడియోలు ఎందుకు మీరు వేయట్లేదు? అక్కడ నడిపించుకొని వచ్చిండే వీడియోలు ఎందుకు వేయట్లేదు? సరే, అక్కడే పార్క్లో పడుకున్నారు అంటున్నారు, ఓకే, అంతవరకు బాగుంది. అంతకుముందు ఆ హెడ్లైట్ పగిలిపోవడానికి గల కారణం అంతకుముందు ఏం జరిగిందో మీరు తెలుసుకోలేకపోతున్నారా అనేది కూడా మనం ఆలోచించాలి. ఇక్కడ RTV వాళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు అనమాట. ఎందుకంటే ఈ రామవరప్పాడు జంక్షన్ వద్దకు రాకముందే ఆయన మద్యం తాగాడంట. మద్యం తాగి రామవరప్పాడు జంక్షన్ ముందే ఒక చోట ఆయన పడిపోయినాడంట. ఒకసారి చూద్దాం వాళ్ళు ఏమేమి చెప్తున్నారు అనేసి.
ఇక్కడ వాళ్ళు వేసినటువంటి వీడియోని నేను స్లో చేసినానండి, ఎందుకంటే మీకు వివరించాలి కాబట్టి. చూడండి, హైదరాబాద్ నుంచి ఉదయం 11 గంటలకు విజయవాడ బయలుదేరారంట. మొదట కోదాడలో ప్రవీణ్ మద్యం సేవించినట్లు సమాచారం అంట. మీకెవరు సమాచారం ఇచ్చారు? మద్యం మత్తులో గంటుపల్లి భవనాపురం మధ్యంలో బైక్ నుంచి కింద పడ్డాడంట. మీరేమన్నా వీడియోస్ ఫుటేజ్ సేకరించారా? ఆ టైంలోనే పగిలిందంట హెడ్లైట్, మీరు చూసినారా అని అడుగుతా ఉన్నా. మీకు ఎవరైనా చెప్పినారా? సో తర్వాత లేచి నిదానంగా దుర్గాగుడి ఫ్లేవర్ మీదుగా బెంజ్ సర్కిల్ చేరుకున్నారంట. తర్వాత సాయంకాలం 5:30 రామ రింగ్ రోడ్లో మరోసారి కింద పడ్డాడంట. సో ఇవన్నీ మీకు ఎవరైనా చెప్పారా? మీరు ఊహించుకుంటున్నారా? కింద పడ్డ ప్రవీణ్ను లేపి కూర్చోబెట్టిన ట్రాఫిక్ ఎస్ఐ. మద్యం మత్తులో నిద్రలోకి జరగకుండా ఎస్ఐ ఏమంటున్నాడంటే ఆయన అలసిపోయినాడు అని అంటున్నారు. మీరేమో మద్యం మత్తు అంటారు. మీరు ఎలా తెలిసింది ఆయన మద్యం తాగాడని? రాత్రి 9:30 లేచి టీ తాగాడంట. తర్వాత ఏలూరు సమీపంలోని వల్లూరు దగ్గర మద్యం సేవించారట. మీరు చూసారా తాగేది ఆయన? మీరు చూసారా లేకుంటే బ్లడ్ చెక్ చేసినారా? పాస్టర్ ప్రవీణ్ కేసులో వెలుగులోకి షాకింగ్ నిజాలంట. మీకు ఎవరు చెప్పినారు? మీరేమైనా బ్లడ్ చెకప్ చేసి ఆ బ్లడ్లో మద్యం ఉన్నట్లు ఏమన్నా మీరు సేకరించినారా? లేకుంటే పోలీసులు చెప్పినారా? మీకు ఎవరు చెప్పింటే మీరు ఇవన్నీ ఇంత పబ్లిక్గా చెప్తా ఉన్నారు? అనుమానం ఉంది అని చెప్పొచ్చు, కానీ మీరు కన్ఫర్మ్ ఎలా చేయగలరు? సో RTV వాళ్ళని నేను అడుగుతా ఉన్నా, మద్యం ద్వారానే ఆయన అంతకుముందే మద్యం తాగారని ఎందుకు అనుకుంటున్నారు? ఏం అటాక్ చేసి ఉండకూడదా? లేకుంటే ఎవరైనా బలవంతంగా ఏదైనా చేసి ఉండకూడదా? ఆయన తన ప్రాణాలను అంత కేర్లెస్గా తీసుకుంటాడా? సో ఇదండి. అంటే RTV వారు మొట్టమొదటిగా వాళ్ళే వీడియో రిలీజ్ చేసినారు. ఆ తర్వాత వాళ్ళే దీన్ని మద్యంలాగా వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు. మీకు వీడియోలు ఉంటే కరెక్ట్గా చూపించండి. ఏం వీడియోలు ఉన్నాయి? ఆయన తాగినట్టుందా లేకుంటే పడిపోయింది ఉందా? ఆయన ఎస్ఐ గారు అక్కడి ఇంకా తోలుకొని వచ్చినారు అంటారు. మరి ఆ వీడియో ఎక్కడా? కేవలం ఫోటోలు మాత్రమే మీకు దొరికినాయా? వీడియోలు ఇవ్వలేదా వాళ్ళు? ఏం చేస్తున్నారు మీరు? అక్కడ ఆయన కూర్చున్న ఫోటోలు అయితే 2-3 మీకు దొరికినాయి. మరి అక్కడ వీడియో ఆయన పడిపోయినప్పుడు పిలుచుకొని వస్తున్నప్పుడు ఆయన పార్కులోకి వెళ్ళి పండుకున్నట్లు మీకు వీడియోలు దొరకలేదా? అది ఎక్కడో ముందుగానే భవానీ అది ఎక్కడో పడిపోయినాడు అంటున్నారు కదా, మరి అక్కడెందుకు మీకు దొరకలేదు?
సో ఇదండి, ఒకటి ఉంటే ఇంకొకటి చెప్తారు. కాబట్టి న్యాయబద్ధంగా ఏదైతే ఉందో అది బయటికి రావాలి, అంతే.
సో ఇవన్నీ కూడా ఎలా వాళ్ళకి, ఎలా ఆర్టీ వాళ్ళకి ఇవన్నీ కూడా ఎవరు చెప్తే తెలిసినాయి, వీళ్ళు ఏమన్నా కనిపెట్టారా సరే అని అనుకుందాం. కాబట్టి నేనేమంటానంటే ఒకసారి రామవరప్పాడు జంక్షన్ వద్ద ఆల్రెడీ పగిలిపోయింది కాబట్టి అంతకు ముందు ఆయన ఎక్కడి నుంచి ప్రయాణమై వచ్చినాడో అంతకు ముందు కూడా అన్ని సీసీటీవీ ఫుటేజ్లు మనం కలెక్ట్ చేసి చూసినట్లయితే దొరుకుతుంది. ఇప్పుడు ABN ఛానల్లో ఏమని వస్తుందంటే 300 సీసీటీవీ ఫుటేజ్లు, 300 సీసీ కెమెరాలను వీళ్ళు చెక్ చేసినారు అని అంటున్నారు. ఆ విధంగా చూస్తే ఈయన ఎక్కడికి వెళ్ళినారు, ఎక్కడ ఏం జరిగింది, అది ఏమి అనేసి మనకు తెలుస్తుంది. ఒకవేళ బై ఛాన్స్ యాక్సిడెంట్ అని అనుకుందాము, కానీ ఆయన పడిన ఒక విధానాన్ని బట్టి ఆయన పడిన ఒకవేళ 40-60 స్పీడ్లో 40 స్పీడ్లో పడినా కానీ అక్కడ అంతగా చనిపోయేంత సిచ్యువేషన్ అక్కడ ఏమీ లేదన్నమాట. ఆయన పడినప్పటికి కూడా బండి మీద పడిపోవడం, మీద పడిపోయింది ఓకే, మీద పడిపోతే ముఖం దగ్గర ఇంకా గాయమైంది, ఆ బ్లడ్ బైక్ మీదకి ఎలా చిమ్మింది? ఏమైనా పైపులో కదా, నీళ్లు కొడితే చిమ్ముతుంది కదా, ఆ విధంగా ఏమైనా చిమ్మిందా? దాన్ని కూడా మనం ఆలోచించాలి. దీన్ని ఆలోచించినట్లయితే మనకు వస్తుందన్నమాట. ఆయన పడిండే ఫోర్స్గా లెఫ్ట్ సైడ్కి పడినాడు కాబట్టి లెఫ్ట్ సైడ్కి పడిన వ్యక్తి బైకు మనిషి డివైడ్ అయిపోవాలి, కానీ డివైడ్ అయిపోకుండా మనిషి పైన బైక్ ఎలా పడింది? సో దాన్ని కూడా ఆలోచించాలి. కానీ ముఖ్యమైనది ఏమిటంటే చిలుకలు దగ్గర హెడ్ లైట్ బాగుంది, కానీ రామవరప్పాడు జంక్షన్ వద్ద పగిలిపోయింది. సో రామవరప్పాడు జంక్షన్ ఎక్కడ వస్తుంది, చిలుకలు ఎక్కడ వస్తుంది, దీన్ని మనం ఆలోచించి ముందరికెళ్ళాలి. చిలుకలు వద్ద హెడ్లైట్ బాగుందనమాట. కాబట్టి రామవరప్పాడు జంక్షన్ ఇంకా ఆ ముందుకి ఏదైతే ఆయన ప్రయాణం చేసినాడో ఆ ఒకటిని అబ్జర్వ్ చేసినాడంటే, అక్కడున్న కెమెరాలను అబ్జర్వ్ చేసినాడంటే మనకు సాక్ష్యాలు దొరక్కోకుండా పోవు. దేవుని నామమును బట్టి సాక్ష్యాలు దొరుకునుగాక, అసలు ఏం జరిగిందో అది మనకు కళ్ళకి తెలియపరచబడును గాక, దీని వెనక ఎవరున్నారు అనేసి మనము తెలుసుకోవాలన్నమాట. ఇక్కడ ఇంకొక ముఖ్య కారణం, పోలీసులు అక్కడ రామవరప్పాడు జంక్షన్లో పోలీసులు ఏమంటున్నారంటే ఆయన మద్యం ఏం తాగలేదు కానీ చాలా అలసిపోయినట్లు ఉన్నారు అనేసి అన్నారు. మద్యం తాగినట్లుగా అనిపించట్లేదు అనేసి. అంటే మద్యం తాగితే ఆల్మోస్ట్గా కొంతైనా స్మెల్ వస్తుంది కదా దగ్గర చేపట్టుకొని నడిపించేటప్పుడు. సో పోలీసు వారు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ట్రాఫిక్ పోలీసు ఉన్నారో ఆయన వచ్చేసి ఈయన మద్యం తాగలేదనేసి డిక్లేర్ చేసినారు. ఆయన మద్యం తాగలేదు. కానీ ఆర్టీ వాళ్ళు ఏమంటే అంతకు ముందే మద్యం తాగినాడు, ఆ మద్యం తాగి వచ్చి పార్కులో పడుకున్నారు, తర్వాత తిరిగా వెళ్ళి 10 గంటలకు మద్యం తీసుకొని మళ్ళీ తాగారనేసి RTV వాళ్ళు అంటున్నారు. మీకు ఎవరు చెప్పారో మరి ఆ విషయాలు కూడా మీరు చెప్పాలి, ఎక్కడ ఇవన్నీ కనుగొన్నారనేసి. సో ఎక్స్ప్లెయిన్ ఏమంటారే, ఊహించుకోవడం బాగుంటుంది, కానీ క్లారిటీగా ఉండాలి. దగ్గర ఆయన్ని పట్టుకొని నడిపించేటువంటి ఆ ఎస్ఐ ట్రాఫిక్ పోలీసు వారు ఎవరెవరైతే ఉన్నారో ఆయన మద్యం తాగినట్లు అనిపించట్లేదు మాకు, కానీ ఆయన చాలా అలసిపోయి ఉన్నారు. సరే, బహుశా చాలా ప్రయాణం చేసి వచ్చినారు, ఆ విధంగా అలసిపోయి ఉండొచ్చు, లేకుంటే అంతకు ముందు ఏదైనా కానీ దాడి చేసి హెడ్లైట్ ఏమన్నా పగలగొట్టినారా? ఆ హెడ్లైట్ పగిలిపోయి విధానం చూస్తే పడిపోయి హెడ్లైట్ పగిలిపోతే నిజంగా సైడ్లో క్రాషెస్ అనేటివి ఉంటాయి, కానీ ఆ హెడ్లైట్ని రాడ్ తీసుకొని పైన కొట్టినట్లుగా ఉంది. చాలా అబ్జర్వ్ చేయండి, ఆ హెడ్లైట్ పైన కొంచెం హోల్స్ పడింది, పైన ఇంకా కొడితేనే ఆ విధంగా ఊడిపోతుంది, పైన మాత్రమే దెబ్బ తగులుతుంది అనమాట. కాబట్టి ఎవరో దాన్ని పగిలికొట్టినట్లు మాకు అనుమానమే. కాబట్టి ఇంతవరకు మీరు ఇన్ని సీసీటీవీ ఫుటేజీలు తీసినారు, ఓకే, కానీ ఆ రామవరప్పాడు జంక్షన్కి ముందు ఏం జరిగింది, అది ఎక్కడ పగిలిపోయింది? పగిలిపోతే గాడి బండి యొక్క సైడ్లో స్క్రాచెస్ ఖచ్చితంగా ఉంటాయి కదా. ఎటువంటి బండి పడిపోయినా కానీ స్క్రాచెస్ అనేసి ఖచ్చితంగా జరగనే జరుగుతాయి. లెఫ్ట్ సైడ్కి పడినా రైట్ సైడ్కి పడినా స్క్రాచెస్ జరుగుతాయి అన్నమాట. ఎందుకంటే నిలబెట్టిన బండి పడితేనే స్క్రాచెస్ పడతాయి, అటువంటిది మూవింగ్లో ఉండే బండి పడితే ఇంకా ఎక్కువ స్క్రాచెస్ పడతాయి. అది అర్థం చేసుకోండి. కాబట్టి మాకు ఇది అనుమానమే. మీరు ఎలాగైనా దయచేసి పోలీసు వారు మీరు ఎవరికో కూడా ఎటువంటి దీనికి లోబడుకోకుండా న్యాయబద్ధంగా మీరు నిలబడినట్లయితే మీరు చరిత్రలో నిలిచిపోతారు, మిమ్మల్ని నమ్ముతారు జనాలు. ఆ విధంగా చేయండి. మీరు చెప్పినట్లుగానే చౌటుప్పల్ దగ్గర బాగుంది, కుర్లపాడు దగ్గర బాగుంది, చిలుకల దగ్గర బాగుంది ఏది హెడ్ లైట్. కానీ కేసరా దగ్గర హెడ్ లైట్ అనేది పగిలిపోయింది. దాన్ని కావాలంటే మీకు చూపిస్తాను. కేసరా దగ్గర పగిలిపోయింది, కిందికి వేలాడబడుతున్నది అనమాట. కానీ మళ్ళీ ఈరోజు నిన్న వచ్చినటువంటి సీసీటీవీ ఫుటేజ్ వల్ల రామవరప్పాడు జంక్షన్ వద్ద పగిలిపోయింది. కాబట్టి అంతకు ముందుకు వెళ్ళండి. ఇక తాగిండే మద్యము అదంతా వద్దు, కానీ ఇది ఎక్కడ పగిలిపోయింది, ఎక్కడ హెడ్ లైట్ పగిలిపోయింది, ఎందుకు పగిలిపోయింది, ఆయన షర్ట్లో ఎందుకు బురద, అక్కడ ఉన్నటువంటి ఆ టీ స్టాల్ అబ్బాయి ఎవరో, పోలీస్ ఎవరో, ఆయన చెప్తున్నది ఏంటంటే ఆల్రెడీ అప్పుడు బురద అక్కడ అంటుకుంది అంటున్నారు. బురద ఎందుకు అంటుకుంది, ఎక్కడైనా పడ్డారా? సరే ఓకే, పడితే ఎక్కడ పడ్డారు, ఏమైనా సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయా? ఎందుకంటే కొన్ని లక్షల మంది దీన్ని ఏమవుతుందో చూస్తూ ఉన్నారు. కొంచెం ఆచితూచి వచ్చినా గవర్నమెంట్ మీద నమ్మకం పోయే అవకాశం ఉంది, కొంచెం గొడవలు జరిగే అవకాశం కూడా ఉందన్నమాట రాంగ్ ఏమన్నా అయితే. కాబట్టి మీరు సరిగ్గా తీసుకువెళ్ళి దీని ఏదో ఏది ఏమంటారు, చాలా పెద్ద గొడవ జరగకుండా కామన్గా క్లోజ్ చేస్తామనుకోద్దండి. న్యాయం ఏదంటే న్యాయం మీరు బయట పెట్టినట్లయితే మాకు సమాధానము. రెండోది మీ మీద గౌరవం ఉంటుంది, నెక్స్ట్ ఒక నమ్మకం అనేది ఉంటుందన్నమాట. అది తప్పు జరిగిందో లేకుంటే మర్డర్ జరిగిందో ఏదో, కానీ క్లియర్గా ఉండాలి, ఏ ఒక్క డౌట్ కూడా మాకు ఉండకూడదు అనమాట. సరే, మీరు దీన్ని చేయగలరు అనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.